ఇప్పటి వరకు బంగ్లాదేశ్లో జరిగిన ఈ సంఘటన గురించి మన ప్రధానమంత్రి కానీ అలాగే విదేశాంగ మంత్రి కానీ ఏ ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడకపోవడం చాలా దౌర్భాగ్యం. ఇంత అరాచకాలు చేస్తూ ఉన్నా కూడా ఇలాంటి దేశాలకు ప్రత్యేక ప్యాకేజీలు అందించడం, అలాగే అక్కడ ఉండమనిన రాజకీయ నాయకులకు మన ఇండియాలో వాళ్ళకు వసతి కలిగించడం ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడడం దేశ ప్రధానమంత్రి గారి బాధ్యత అవుతుంది. వాళ్ళు ప్రతి దేశ ప్రతినిధులతో మాట్లాడి భారతీయులు అలాగే హిందువులు కానీ ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ ఏ ఒక్కరికి కూడా ఇలాంటి దాడులు జరగకుండా నివారించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాను.